హాయ్, హలో, నమస్తే. Welcome to our channel DSP News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం పట్టణం గడియార స్తంభం సెంటర్లో ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం సందర్భంగా అమలాపురం పురపాలక సంఘం హరితాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా అమలాపురం శాసనసభ్యులు Aithabathula Anandarao, joint collector T Nishanthi, RDO K Madhavi ముఖ్య అతిథులుగా పాల్గొనగా పర్యావరణ పరిరక్షణ సందర్భంగా వాతావరణం కలుషితం కాకుండా ప్లాస్టిక్ నిషేధించాలని, కేవలం మానవ జీవులే మాత్రమే వాతావరణం పాడు చేస్తున్నారని, ప్రకృతిలో ఉన్న ఏ జీవులు కూడా వాతావరణం పాడు చేయడం లేదని ఎమ్మెల్యే మాట్లాడుతూ పూర్తిగా మనలో మార్పు రావాలని కోరారు. అనంతరం మొక్కలను నాటి ప్రకృతిని కాపాడడం కోసం పచ్చని చెట్లు ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటి వద్ద మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పెచ్చెట్టి చంద్రమౌళి, మున్సిపల్ కమిషనర్ రాణి సంయుక్త, రెడ్డి సత్యనాగేంద్రమణి, అల్లాడి సోంబాబు, బోనం సత్యబాబు, సుభాష్ చంద్రబోస్, పిండి రాజా, దున్నాల దుర్గా, తహసీల్దార్ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సందేశం ఇచ్చి ఉన్నారు. దాని ప్రకారం ఈ కార్యక్రమంకి విచ్చేసిన అందరికీ నా నమస్కారం సార్. దీనిలో భాగంగా స్వచ్ఛత ప్రతిజ్ఞ ఒకటి ఉంటుంది సార్.
నేను భూమిని మరియు దాని సహజ పర్యావరణాన్ని రక్షించడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. వనరుల వృధాను తగ్గించే అలవాట్లను నేను అలవర్చుకుంటాను. నేను ఉపయోగించే వస్తువులను వాడుతాను. ప్లాస్టిక్ సంచులకు బదులుగా పేపర్ బ్యాగులు, గుడ్డ సంచులను ఉపయోగిస్తాను. పరిసరాల పరిశుభ్రత విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను. నా పరిసరాలైనన్ని ఎక్కువ చెట్లను నాటుతాను. నేను శక్తిని మరియు నీటిని ఆదా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర.
ప్రతి సంవత్సరం జూన్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది పర్యావరణాన్ని కాపాడాలనే సంకల్పానికి గుర్తుగా జరుపుకునే గొప్ప అవకాశం.
ఈ year World Environment Day theme "Putting an end to plastic pollution". అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏమి వాడకుండా రీయూజబుల్, బయోడిగ్రేడబుల్ మెటీరియల్ మాత్రమే వాడాలి. అలాగే క్లాత్ బ్యాగ్స్, ఎక్కడైనా షాప్స్ వెళ్ళినా మనమే క్లాత్ బ్యాగ్స్ తీసుకెళ్ళాలి. ఈ సందేశం మన
జరుపుకోవాలా. ఇది ప్రపంచ పర్యావరణ దినోత్సవం. పర్యావరణం అంటే ఏంటి? పర్యావరణం అంటే ఆ ఎండ. ఈ రోజు ఎండ పర్యావరణం అంటే ప్రకృతిని మనము కనుక ప్రకృతిని జంతువులు పాడు చేయవు, కీటకాలు పాడు చేయవు, ఇంకా ఏ జీవి పాడు చేయదు. ప్రకృతిని ఏమన్నా పాడు చేయగలిగే జీవి ఏదైనా ఉందంటే ఏ జీవి? మన మనిషి మాత్రమే ప్రకృతిని పాడు చేయగలరు. ఇంకే జీవి ప్రకృతిని పాడు చేయలేదు. అంటే అన్ని జీవులు బ్రతికేలాగా ఈ ప్రకృతి ఉండాలి. మనుషులమైన మనము ప్రకృతిని పాడు చేస్తూ మన జీవితంతో పాటు ప్రకృతిలో ఉన్న అన్ని జీవరాశుల జీవితాలని పాడు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం ఇప్పుడు. అందుకు మనం ఉండాలన్నా, ప్రకృతి ఉండాలన్నా, అన్ని జీవులు ఉండాలన్నా పర్యావరణాన్ని కాపాడాలి.
గారు చేస్తున్నారు. ఆర్డీఓ గారు, ఇతర ముఖ్యులు, ప్రజాప్రతినిధులు వారు తెలియజేస్తున్నారు, ప్రదర్శన చేస్తున్నారు. అందరూ కూడా ప్లాస్టిక్ పడేయాలి. ఈ రోజు నుంచి జూట్ బ్యాగ్స్, మామిడి బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ మాత్రమే వాడాలని నారు సంచులు, గుడ్డ సంచులు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ బ్యాగ్స్ అన్ని కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ వ్యాపార సంస్థల వారు స్పాన్సర్.
ఒక్కోటి ఒక మొక్క ఒక్కొక్కరు ఒకటి.
వాటర్.
ఓకే.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు కలిసి మరి వాతావరణ పరిరక్షణకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈవేళ రాష్ట్రవ్యాప్తంగా ఒక మహాయజ్ఞంగా తీసుకున్నారు. మీరు గమనించుకుంటే చరిత్రలో వెనక్కి వెళ్తే నీరు చెట్టు అనే కార్యక్రమాన్ని 20 ఏళ్ల కిందటే ప్రారంభించి మొక్కల పెంపకం ఆవశ్యకత ఎంత అవసరమో ఈ యొక్క సమాజానికి తెలిపిన గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ప్రతి ఏటా మొక్కలు నాటుతున్నారు. మొట్టమొదటిగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఈ రోజు పర్యావరణం పరిరక్షించడం కోసం, పొల్యూషన్ తగ్గించడం కోసం, ప్లాస్టిక్ ని తగ్గించి జూట్ సంచులు లేకుంటే బట్ట సంచులు పెంచడం కోసం, ఈ విధంగా భవిష్యత్తు తరాలకి మంచి వాతావరణం ఇవ్వటానికి, ఈ భూమిని రక్షించుకోవడానికి, పంచభూతం రక్షించుకోవడానికి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, దేశంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రతి అసెంబ్లీలో ఎమ్మెల్యేలు, వార్డు వరకు, పంచాయతీ వరకు ప్రతి ప్రజాప్రతినిధి కూడా దీని ఒక మహాయజ్ఞంగా తీసుకుని రోజు మొక్కల పెంచే కార్యక్రమాన్ని తీసుకున్నామని తెలియజేసుకుంటూ మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి హృదయపూర్వక ధన్యవాదములు.
రాణి సంయుక్త అండి, ఎఫ్ఎస్సి కమిషనర్, అమలాపురం పురపాలక సంఘానికి నూతనంగా నిన్ననే ఛార్జ్ తీసుకున్నాను కమిషనర్ గా. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా హరితాంధ్రప్రదేశ్ ప్రోగ్రామ్ ని అర్బన్ లో ఇలా అమలాపురం పురపాలక సంఘం నందు ఇలా కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు మరియు అలాగే ముఖ్య అతిథిగా Shri joint collector T Nishanthi madam, అలాగే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి చైర్పర్సన్ శ్రీ రెడ్డి సత్య నాగేంద్రమణి గారి ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ ఇలా క్లాక్ టవర్ సెంటర్ దగ్గర అరేంజ్ చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా ప్రతి ఒక్క సిటిజన్ కూడా పర్యావరణం పట్ల అవగాహన కల్పిస్తూ ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అయింది. అలాగే ప్లాస్టిక్ ని నిషేధిస్తూ ప్లాస్టిక్ కి దాని ప్లేస్ లో ఏమైనా పర్యావరణ సహితమైన నార సంచులు అలాంటి ప్లాస్టిక్ రహితమైనవి వాడేలాగా ప్లాస్టిక్ సంచుల పంపిణీ కూడా జరిగిందండి. నార సంచులు, గుడ్డ సంచులు పంపిణీ కూడా జరిగిందండి ప్లాస్టిక్ కి వ్యతిరేకంగా. అలాగే గౌరవ శాసనసభ్యులు మరియు చైర్మన్ గారు, జాయింట్ కలెక్టర్ గారు వారిచే మొక్కలు నాటించడం జరిగింది. కావున ఇదే విధంగా ప్రజలు కూడా అవగాహన కల్పించుకుని ప్లాస్టిక్ నిషేధించడం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధిస్తూ క్లాత్ బ్యాగ్స్, నార సంచులు లాంటివి వాడమని కోరుతూ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు పిండిరాజా, జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గం. ముందుగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూటమి నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా ఈ కూటమి ఏర్పడడానికి ప్రధాన కారణం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం 1 ఇయర్ కాలంలో ఎన్నో మంచి పనులు చేసుకుంటూ ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి ఒక భరోసా ఇస్తున్నాం మా కూటమి ప్రభుత్వం తరపున. అందులో భాగంగానే ఈ పర్యావరణ పరిరక్షణ అనే కార్యక్రమంలో ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మొక్కలు నాటడం అనేది ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కొత్త ఏమీ కాదు. గడిచిన ఆయన అనుభవజ్ఞుడు, గడిచిన ఆయన చేసిన ప్రతి దాంట్లో జన్మభూమి అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని అనేక మొక్కలు నాటి ఈ యొక్క పర్యావరణం కాపాడటానికి నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రధాన కారణం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా అలాగే అటవీ శాఖ మంత్రిగా ఉన్న మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో మంచి పనులు చేస్తూ ఈ అడవులను కాపాడడం అనేది, పర్యావరణం కాపాడడం అనేది ప్రత్యేకించి తీసుకుంటూ వాటి మీద శ్రద్ధ తీసుకుంటూ అనేక మంచి పనులు చేసుకున్నారు. అలాగే గడిచిన 4 సంవత్సరాల్లో కూడా మా కూటమి ప్రభుత్వం తరపున మరెన్నో ప్రజలకు మంచి పనులు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటున్నాం.